Hi, hello, welcome. Jabardasth comedian Pavithra car ప్రమాదానికి గురైంది. ఈ నెల 11న ఓటు వేయడానికి సొంతూరుకు వెళ్తుండగా ఆమెకు యాక్సిడెంట్ జరిగింది. ఆమెతో పాటు తన కుటుంబ సభ్యులు కారులో ఉన్నారు. అదృష్టవశాత్తు ఎవరికీ ఏం జరగలేదు. కారు నాశనమైంది. చిన్న గాయాలతో బయటపడ్డామని pavithra ఓ ఎమోషనల్ వీడియో షేర్ చేసింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. మొదట్లో యూట్యూబ్లో వీడియోలు చేస్తూ ఫేమస్ అయింది pavithra. అనంతరం jabardasthలో కమెడియన్గా ఎంట్రీ ఇచ్చింది. తక్కువ సమయంలోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం పలు షోల్లో సినిమాలు చేస్తూ బిజీగా ఉంది. అయితే గత ఏడాది కారు కొన్నట్లుగా ఓ వీడియో చేసింది. ఇప్పుడు ఆ కారే ప్రమాదానికి గురైంది. మే 11న ఓటు వేయడానికి తన సొంతూరు సోమశిల బయలుదేరారు. నెల్లూరు ఉప్పలపాడు హైవే ఎదురుగా వచ్చే మరో కారు వీళ్ళ కారును ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. pavithraతో పాటు కారులో ఉన్న కుటుంబ సభ్యులు చిన్న గాయాలతో బయటపడ్డారు. కానీ కారు ముందు భాగం మాత్రం తుక్కు తుక్కు అయింది. తాజాగా ఈ వీడియో ద్వారా pavithra ఈ విషయం తెలియజేసింది. pavithra మాట్లాడుతూ, మా పిన్ని పిల్లలు ఫస్ట్ టైం నా కారు ఎక్కారు. ఇంకో 10 నిమిషాల్లో ఇంటికి చేరుకుంటాము అనేలోపు ఈ యాక్సిడెంట్ జరిగింది. ఎదురుగా వస్తున్న వెహికల్ వల్ల మాకు ఇలా జరిగింది. ఎవరికి ఎలాంటి దెబ్బలు తగలకపోవడం నాకు కాస్త హ్యాపీగా అనిపించింది. సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల సేఫ్గా బయటపడగలిగాను. ఈ సంఘటన జరిగిన తర్వాత నేను కుదుట పడడానికి ఒక రోజంతా పట్టింది. కష్టపడి కొనుక్కున్న కారు నాశనం అయిపోయింది. ప్రాణాలతో ఉంటామని అసలు అనుకోలేదు. కానీ ఇప్పుడు సేఫ్గానే ఉన్నాం. మీ ప్రేమ వల్లే నేను ఇప్పుడు ఇలా ఉన్నాను. డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అంటూ pavithra చెప్పుకొచ్చింది. Thank you for watching. For more interesting updates, please do like and share, subscribe to our channel.